కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఒకటి నుంచి నలభై మూడు వచనములు యెహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమీదియూ వారికి దొరకకపోయేను ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మశిల్లెను వారు కష్టకాలమందు ఏహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించేనో వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించేనో ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియూ వారు ఏహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక ఏలనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు ఉన్నాడు దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధచేతను ఇనుపకట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోనూ మరణాంధకారములోనూ నివాసము చేయువారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను కష్టకాలమందు వారు యహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టియూ వారు ఏహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక ఏలైనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు ఇనుప గడియలను విరుగొట్టి ఉన్నాడు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును వారు మరణద్వారములను సమీపించుదురు కష్టకాలమందు వారు ఏహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించేనో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసేను ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించేను ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యేహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యెహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి ఆయన సెలవీయగా తుపాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధమునకు దిగుచూ నుండిరి శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయేను మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఇటు అటు తూలుచుండిరి వారు ఎటు తోచకయుండిరి శ్రమకు తాళలేక వారు యహవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తుపానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయేను అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించేను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఏహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక జన సమాజములో వారాయనను గనపరచుదురుగాక పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తువ గల భూమిని చెవిటి పర్రగాను మార్చెను అరణ్యమును నీటి మడుగునుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చటి నివాసపురము ఏర్పరచుకున్నట్లును పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్యఫల సమృద్ధి పొందినట్లును ఆయన ఆకలిగొనిన వారిని అచట కాపురముంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనియలేదు వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడజేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెనో వారి వంశమును మందవలే వృద్ధి చేసేనో యథార్థవంతులు దాన్ని చూచి సంతోషించుదురు మోసగాండ్రందరూ మౌనముగా నుందురు బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును యహ కృపాతిశయములను జనులు తలపోయుదురుగాక